మీరు eggcurry ఎప్పుడైనా ఇలా ప్రిపేర్ చేశారండి? ఒక్కసారి నా ప్రిపరేషన్ చూసి మీరు కూడా ప్రిపేర్ చేయండి. టేస్ట్ ఎలా ఉంది అనేది కమెంట్ చేయండి. తర్వాత welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ముందుగా ఫోర్ ఎగ్స్ అయితే బాయిల్ చేసుకున్నానండి. అండ్ ఫోర్ పెద్ద ఉల్లిపాయలు అయితే తీసుకుని కట్ చేసుకున్నాను అనమాట. ఈ కట్టర్ అయితే నాకు చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే రెండు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. ముందుగా ఉల్లిపాయలను ఇలా ముక్కలు చేసుకుని ఆ కట్టర్లో పెడితే ఈజీగా చిన్న పీసెస్ కింద కట్ అయిపోతుంది. చాలా త్వరగా కూడా పని అయిపోతుంది. ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను ఆల్రెడీ, దాని రివ్యూ మీరు చూసే ఉంటారు. తర్వాత ఉడకబెట్టిన గుడ్లకి పైన పెంక్ అయితే తీసేసి ఇలాగా రౌండ్ షేప్లో కట్ చేసుకుంటున్నాను అనమాట. ఫోర్ ఎగ్స్ని కూడా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఏం చేస్తాను అనేది చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరికైనా eggcurry ఇలా వెరైటీగా వండాలి అనిపిస్తే షేర్ చేయండి. అలాగే ఇక్కడ మరొక టూ ఎగ్స్ తీసుకుని బాగా బీట్ చేశానన్నమాట. ఫ్లఫీ ఫ్లఫీగా వచ్చేటట్టుగా బీట్ చేయాలి. ఇప్పుడైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా మనము బాయిల్డ్ ఎగ్ పీసెస్ని, ఆ పీసెస్ని ఈ బీట్ చేసుకున్న ఎగ్ మిశ్రమంలో వేసి ఆయిల్లో ఫ్రై చేయాలన్నమాట. కాసేపు అయిన తర్వాత వెనక్కి తిప్పి మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని పీసెస్ని కూడా ముందు వెనక ఈ ఎగ్ మిశ్రమంలో మనము ముంచేసి తర్వాత ఈ ఆయిల్లో అయితే ఫ్రై చేయాలన్నమాట. చూసారు కదా, ఇప్పుడు ఒక సైడ్ అయిపోయింది. నెక్స్ట్ సైడ్ అయితే మళ్ళీ ఫ్రై చేస్తున్నాను. చాలా బాగుంటుందండి టేస్ట్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆల్రెడీ ఎవరికైనా ఈ కర్రీ ఇలా చేయడం తెలుసు అనుకుంటే నాకు కమెంట్ చేయండి, తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే బోత్ సైడ్స్ ఫ్రై అయిపోయినాయి. ఆ పీసెస్ అన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను నేను. వీడియో ఫాస్ట్లో పెట్టానన్నమాట, ఎక్కువ లెంత్ అయిపోయింది, అందుకే కొంచెం షేక్ అవుతున్నట్టుగా వచ్చింది వీడియో అనేది. Sorry for that. And మిగిలిన మిశ్రమం ఉంది కదా, అది కూడా వేస్ట్ చేయకుండా ఆయిల్లో అయితే ఇలా వేసేసుకోవచ్చు అనమాట. వేసేసుకుని ఫ్లఫీగా ఆమ్లెట్ లాగా వస్తుంది. సో వాటిని పీసెస్గా చేసి మళ్ళీ ఇందాక తీసుకునే ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్లఫీగా వచ్చింది ఆమ్లెట్ అనేది. సో ఆ పీసెస్ని కూడా దీనిలోకి అయితే తీసేసుకుంటున్నాను నేను. చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా తీసుకోవచ్చు. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని అదే ఆయిల్లో అయితే వేసేసి డీప్ ఫ్రై చేసేసాను అనమాట. కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చినాయి చూసారా, ఇలాగా వచ్చేదాకా మనం ఫ్రై చేసేసి ఉప్పు, పసుపు, కారం, అలాగే ధనియా పొడి, మసాలా పొడి మనకు కావాల్సినంత వేసేసుకుని తర్వాత కొంచెం వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. వాటర్ పోసుకుని ఆ ఇందాక మనం ఫ్రై చేసుకున్న ముక్కల్ని, ఆమ్లెట్ పీసెస్ని దీనిలోకి అయితే వేసేసుకుని కాసేపు మగ్గనివ్వాలి. సో ఇలా బాగా కలిపేశాను. కలిపేసిన తర్వాత వాటర్ అయితే తీసుకుంటున్నాను. తగినంత వాటర్, మనకి క్వాంటిటీ తెలిసిపోతుంది కదా ఎన్ని ఉల్లిపాయలు ఉన్నాయో. నేనైతే నాలుగు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను. సో చిన్న గ్లాస్ వాటర్ అయితే పోసాను అనమాట, ఒక టూ హండ్రెడ్ ఎంఎల్. సో దానిలోనే ఇవన్నీ వేసేస్తున్నాను. వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ దాకా నీళ్ళన్నీ ఎగిరేదాకా మనము మూత పెట్టేసి ఉంచాలన్నమాట. లైట్గా కొంచెం ఉంటే చాలు, మరీ ఎక్కువ వాటర్ ఉండేదాకా చేయొద్దు. సో ఇలా కొంచెం ముక్కలకి వాటర్ పడుతుంది, ఆ ఉప్పు కారం అన్నీ కూడా మసాలా అన్నీ కూడా ఆ ఫ్రై అయిన ఎగ్ పీసెస్కి పడుతుంది అనమాట. So ten to fifteen minutes తర్వాత మూత అయితే ఓపెన్ చేశాను. సో ఇలా అయితే ప్రిపేర్ అయిపోయింది eggcurry. ఇది రైసు, చపాతీ, అలాగే మనకి బిర్యానీలోకి ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. And stay tune to my channel for more videos. Thanks for watching. Like, share and subscribe Mukul Mourya World Vlog. And ఈ మధ్య కుకింగ్ వీడియోస్ అయితే తక్కువే చేస్తున్నాను. ఏదైనా వెరైటీగా చేసినప్పుడు మాత్రమే కుకింగ్ వీడియోస్ పెడదాము అని చెప్పి డిసైడ్ అయ్యానమాట. అలాగే న్యూ ఛానల్ ఒకటి క్రియేట్ చేశాను, అది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, the teacher అనే ఛానల్.